10:30 అయిందిలే, 10:30.
కడితేనాక వీటిలో ఈ సైజులో ఇంకా 3 జతలు ఉన్నాయి.
వీటిలో కాలేదు ఇంకా.
అన్న ఫస్ట్ జత డ్రాప్ అయ్యారా?
ఒక జత ఎనిమిదో జత,
నల్లమోతు రామంజయ్య గారిని, అదేవిధంగా
ఫస్ట్ జత
ఫస్ట్ ఫస్ట్ కూడా డ్రాప్ అయింది.
ఎనిమిదో జత
చాలా సేపు అయింది.
వేములపల్లి రామారావు గారిని ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
ఫస్ట్ జత డ్రాప్ అయింది.
వేములపల్లి రామారావు గారిని,
రెండో జత ఎనిమిదో జత 9వ జత లేదంట, మళ్ళీ రావట్లేదంట.
నల్లమోతు వీర రామాంజనేయ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇంకా 3 ఉన్నాయి. ఇది కాకుండా 3 ఉన్నాయి. నా అవతల వాటిలో 4 జతలు ఉన్నాయి. అంటే ముందు రోజు కట్టే పంట ఇంకో పంట అది కడతారు. 4 జతలు కట్టడం ఇవ్వాలి.
కడతారు
అదైతే 11 అవుతుంది.
ఎందుకు కాదు.
అంతేం కాదులే.
అయినా కాజేస్తారు. 4 జతలు ఉంటాయి కాబట్టి 4 జతలు కట్టాల్సిందే.
అయితే
మళ్ళీ అనుకున్న టైంకి ఆ జతలు కాలేదనుకో, రేపు మళ్ళీ జతలు ఆగితే ఎల్లుండి మళ్ళీ పెద్ద బండి ఆగింది. అందుకని ఏ టైం అయినా సరే కట్టేస్తారు. మీకు ఎంత కూలి? 600 600
మడిసి పొమ్మన్నాడు, ముఖ్యంగా పొమ్మన్నాడు. వచ్చాడు తీసాడు మడిసి.
భోజనం ఇక్కడే
600 కదన్నా, 1200 1500 ఇచ్చినా కూడా ఈ పని చేయలేదు.
అది వాస్తవం.
ఎందుకంటే వాడికి ఆకేస్తా,
తిమ్మాపురం వారి తరపున ఉంటే కోర్టులోకి రావాలండి.
వాడికి ఆకేస్తా, వీడికి ఆకేస్తాను, పేదల ముట్టిస్తారు.
వేములపల్లి రామారావు గారు నల్లమోతు రామాంజయ్య గారి చేతుల మీదుగా మెమౌంట్ అందిస్తున్నారు. ఒక్కసారి గరమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్ గట్టిగా. ఓకేనండి.
ఆ కంప్యూటర్
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత 11వ జత GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. పంట 13 గంటల 40 కేజీలు. అన్న ఇప్పుడు వచ్చింది ఇంటికాడ నుంచి, మనం ఉదయం నుంచి అవుతున్నాం. ఈ జతలో కుడివైపు గిత్త పేరు సింహ, ఎడమవైపు గిత్త పేరు చిరుత. సింహ చిరుత, మధ్యలో బండికల్లు మధునాయుడు గారు.
లెఫ్ట్ సైడ్ బుల్ రాయవరం రామచంద్రారెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారని అంటున్నారు. నాకు కూడా ఐడియా లేదు. చూసేవారికి ఏమన్నా ఐడియా ఉంటే కామెంట్ చేయండి అన్న. Thank you అన్న. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త కదన్నా, రాయవరం రామచంద్ర
తిమ్మాపురం వారి తరఫున కోర్టులకు రావాలండి. కమిటీ పిలుస్తున్నారు. GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపొర మండలం గుంటూరు జిల్లా వారి జత 11వ జతగా పోటీలో ఉన్నాయి. వెంటనే ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల విజయవాడ రెడీగా ఉండాలి. ఆ తదుపరి షేక్ బడే గారు పురుషోత్తపట్నం. ఆ తదుపరి 14వ జతగా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ ప్రకాశం జిల్లా.
అన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మీరు లైక్ చేస్తే మేము పడ్డ కష్టమంతా మర్చిపోతామన్నా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అన్న కేటగిరీ విభాగంలో ఇంకా 3 జతలు అయితే ఉన్నాయన్న. ఎంకేఎం బుల్స్, పుచ్చకాయల శివకళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి జత, ఇంకో జత ఉందన్న. మొత్తం 3 జతలు అయితే ఉన్నాయి. తర్వాత జూనియర్ విభాగం పోటీలు స్టార్ట్ చేస్తారు
గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ రైతు సోదరుల విజ్ఞప్తి. లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా గురజాల నియోజకవర్గం మాసవరంలో 10వ తారీఖు మల్టచ్ భాగానికి, 11వ తారీఖున న్యూ కేటగిరి భాగానికి, 12వ తారీఖున సబ్ జూనియర్స్ భాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
అన్న. పూర్తిగా జూమ్ చేస్తాను, వీడియో క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అన్న. ఎందుకంటే
ఐదవ రౌండ్ రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మధు అన్నగారన్న driver. Right side left side ఉన్నటువంటి గిత్త రాయవరం రామచంద్రారెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారన్న. చిరుత అన్న గిత్త పేరు.
ఇదే ఏనుగా రెడ్డి
అన్న మనకు తెలియదన్న, తెలియని విషయాల గురించి మనం ఏం చెప్పలేమన్నా.
మంగళవారం రెడ్డి అనుకున్నాను.
నిన్నటి వరకు కూడా ఉన్నాయన్న, మనకైతే తెలియదన్న. ఇంకా పెదాన పెదాన
లైన్ నువ్వు?
Live YouTube live.
అవును, పేర్లు ఇట్లేంది ఎన్నో జతని
ఇది 12వ జత, నా దాంట్లో ఉన్నాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3
మాకు రావట్లేదుగా.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ ఉందో లేదో
నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
యూట్యూబ్ కాదా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
యూట్యూబే
గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న. ఏ ఏ బుల్స్ అమ్మేశారన్నా, మీకు క్లారిటీ ఉందా?
11వ జతని దీంట్లోకి వచ్చింది. 11 ఇందాటానికి పొద్దుడానికి రాలా. ఎన్నో జతని
GMR BULLS కొల్లిపర.
మీ ఛానల్ పెడుతున్నా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
జత పేర్లు బాగా కనసాయి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అక్కదే బాగా టెంపర్గా ఉంది.
చిరుత దాని పేరు అన్న. సమరా వచ్చేసి మేళ్ళ చెరువు కంటన్నా.
GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సింహ చిరుత జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు సింహ, ఎడమవైపు చిరుత. ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ జత రెడీగా ఉండాలి వెంటనే.
అన్న మేళ్లచెరువు
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GMR bulls Gudibandi Madhavareddy and sons Kollipara వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, సింహ చిరుత జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహ చిరుత. ఆహా, GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా.
అన్న మీకు అప్డేట్స్ కావాలంటే నా ఇన్స్టా పేజీలకు కానీ ఫేస్బుక్ ఛానల్లో కానీ వెళ్ళి చూడండి.
మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ వారి జత రెడీగా ఉండాలి.
మీకు ఎప్పుడు ఏ పందెం కావాలనేది అందులో పోస్ట్ చేశాను చూడండి అన్న, మీకు తెలిసిపోతుంది ఏ పందెం ఎప్పుడు అనేది.
ఆహా,
ప్రతి ఒక్కటి ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తున్నాను
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
తోలే అతను 8.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అది బాగా టెంపర్.
GMR bulls Gudibandi Madhavareddy and sons Kollipara.
వదిలేటప్పుడు పక్కన కూడా పడుతున్నాడు.
New category భాగంలో పాల్గొంటున్నటువంటి రైతు సోదరులందరూ కూడా తుర్కి గ్రామంలో 10వ తారీఖు న్యూ కేటగిరి భాగము, 11వ తారీఖున మాసవరం గ్రామంలో న్యూ కేటగిరి భాగం ఉంటుంది.
ఓహో,
10వ తారీఖున తుర్కి గ్రామంలో
కానీ ఎట్టుంది?
న్యూ కేటగిరి భాగం ఉంటుంది. 11వ తారీఖున మాసవరం గ్రామంలో పందెం ఉంటుంది. రెండు పక్క పక్కనే రెండు పోటీల్లో కూడా రైతు సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయాలి.
అన్న. శివనాగిరెడ్డి అన్న, క్వాలిటీ పెంచాలంటే కెమెరా తీయాలన్నా, ఇంతకన్నా క్వాలిటీ ఏం చేయలేమన్నా.
కాదు, మా కళ ఎండిపోతుంది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హాయ్ అన్న.
రైతు సోదరులకు విజ్ఞప్తి, దుర్గి గ్రామంలో పల్నాడు జిల్లా దుర్గి గ్రామంలో 10వ తారీఖు న్యూ కేటగిరి భాగానికి, 11వ తారీఖున పిడుగురాళ్ల పక్కన మాసవరం గ్రామంలో న్యూ కేటగిరి భాగానికి ప్రదర్శన ఉంటుంది. అదేవిధంగా 15వ తారీఖున మహాశివరాత్రి రోజున చిలుకూరు కోదాడ దగ్గర చిలుకూరు మండలం బేతవోలు గ్రామంలో న్యూ కేటగిరి భాగము 70,000 రూపాయల నుంచి 8 బహుమతులు. ఆ తర్వాత మేళ్ల చెరువు, ఆ తర్వాత చించిరాలలో న్యూ కేటగిరి భాగం ఉంటుంది.
అన్న
త్వరలో తెలియజేస్తామండి.
నా ఛానల్లోకి వెళ్ళి చూడండి అన్న, లింక్స్ ఉంటాయి. ఫేస్బుక్ లింకు, ఇన్స్టా లింకు. ఎవరికన్నా కావాలనుకుంటే వాట్సాప్ కూడా ఉందో చూడండి అన్న.
ఆహా,
అన్ని గ్రూప్స్ నా ఛానల్లోకి వెళ్ళి చూడండి అన్న, లింక్స్ ఉన్నాయి, ఓపెన్ చేయండి.
10 నిమిషములున్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నది.
అన్న హాయ్ అన్న.
GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపొర. ఆహా, ఆహా, సింహ చిరుత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి అన్న, యూట్యూబ్ డీటెయిల్స్లో ఉంటాయి చూడన్న, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా లింక్స్.
ఈ నెల 10వ తారీఖున దుర్గి గ్రామంలో న్యూ కేటగిరి భాగము, 11వ తారీఖున మాసవరంలో న్యూ కేటగిరి భాగం ఉంటుంది. 12వ తారీఖున మాసవరంలో మరి సబ్ జూనియర్స్ భాగానికి కూడా ప్రదర్శన. 10వ తారీఖు పాలపల్లి భాగానికి ప్రదర్శన ఉంటుంది మాసవరంలో.
అన్న 300 మంది చూస్తున్నారు, లైక్స్ మాత్రం 90 ఉన్నాయి. మినిమం 200 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్న, లైక్ చేయండి
మాట దించట్లా నీ అక్క లాగటం వచ్చిన దానికి తోకమంటే తేడా అవుతుంది.
అన్న. హాయ్ అన్న, భాష అన్న.
బాగుంది దూడ బాగా బాగుంది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కొద్దిగా బలం అట్నే
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాగా సెలెక్ట్ చేస్తుంది దూడ.
సింహ చిరుత ప్రదర్శనలో ఉన్నాయి. GMR BULLS Kollipara.
నరసరావుపేట.
లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ గ్రో అవుతుంది. అలాగే వీడియో మరో ఒంగోలు జాతి పశుపోషకులకు share అవుతుంది.
ఆహా, GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. 5 నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలండి.
నేను 25 ఏళ్ళ నాడు నడిచిపోయాను. మీ ఊరు
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ విభాగంలో మొత్తం 14 జతలు 11వ జత పోటీలో ఉన్నాయి. 12, 13, 14 వెంట వెంటనే రావాలి. ఆహా, చిరుత సింహ,
నాకు మా ఊరు 2 కిలోమీటర్లు.
సింహ చిరుత ప్రదర్శనలో ఉన్నాయి.
స్వామి స్వామి సులే స్వామి.
మేము ఎంత 12 కిలోమీటర్లు
GMR bulls Gudibandi Madhavareddy and sons, Kollipara.
మీకే దూరం.
ఆహా,
మీ దగ్గర మీ గుట్టి దగ్గర
మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ రెడీగా ఉండాలండి, కృష్ణా జిల్లా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానానికి ముందంజలోను, రెండవ స్థానానికి వెనుకంజలో కొనసాగుతున్నాయి. GMR bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, సింహ చిరుత.
దీనికి
ఆహా, కేకా హోరే నువ్వా నేనా?
సింహ
ఏ జతకి ఆ జతే కాంపిటీషన్.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషములున్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నది. గుదిబండ మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండ శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపొర మండలం, గుంటూరు జిల్లా. సింహ చిరుత. ఎంకరేజాలు చప్పట్లతో ఏలతో మొత్తం బ్రహ్మాండంగా భోజనం చేసి వచ్చారు. ఎంకరేజాలు చప్పట్లతో ఏళ్ళతో చేశారా?
అన్న వీడియోలో బాగా గమనించండి అన్న, చిరుతాకు కట్టు పెట్టారన్న, చూడండి అన్న,
ఆహా, ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ.
చూడండి అన్న,
కానీయాలండి, బయలుదేరి చేసేయాలి, టైం సరిపోతుంది వచ్చే వరకు. 4 నిమిషములున్నది.
చూడండి అన్న, లెఫ్ట్ సైడ్ గిత్తకు కట్టు
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గుదిబండ మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండ శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపొర. సింహ చిరుత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రో ఉన్నదా కాడికి చేస్తున్నాను బ్రో జూము. ఫస్ట్లో వచ్చేసి మంగు రమాదేవి గారు అన్నారన్న.
ఆహా, 3 నిమిషములున్నది, 3 నిమిషములున్నది.
మొత్తం చేశాను చూడండి అన్న, కామెంట్ చేయండి అన్న ఎలా వస్తుందో. పూర్తి చేశాను అన్న, ఇంకా లేదు జూమ్ చేయడానికి. చెప్పండి అన్న, కామెంట్ చేయండి ఎలా.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 13 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. అటు చివరకు వెళ్లి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, గుదిబండ మాధవరెడ్డి అండ్ సన్స్, శ్రీనివాస్ రెడ్డి గారు, కొల్లిపొర, గుంటూరు జిల్లా.
నా లైవ్లో 400 మంది చూస్తున్నారు, లైక్లు మాత్రం 150 ఉన్నాయి. మినిమం 300 లైక్స్.
ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. రానియాలండి.
2 నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఆహా, కేకలు జనాల్లో సందడి రావాలి.
అన్న సబ్ జూనియర్ విభాగం డ్రాలిస్ట్ ఇంకా బయటికి రాలేదన్న, మనకు ఎలా పెట్టాలి నేను?
రైతుల ఆనందం కోసం లక్షలతో ఖర్చు పెట్టి జాతీయ స్థాయి బండలాగుడ పోటీలు నాదెండ్ల కమిటీ.
అవునన్నా, నాకు కోర్టులోకి పర్మిషన్ ఇవ్వలేదన్నా.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 16వ రౌండ్.
అవునన్నా, పర్మిషన్ ఇవ్వలేదన్నా.
GMR bulls Gudibandi Madhavareddy and sons Kollipara. ఆహా, ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 16వ రౌండ్. జత రావాలండి,
ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నారన్నా.
జత రావాలి స్పీడ్గా.
తారకన్నా హాయ్ అన్న.
30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, విజయవాడ రావాలండి స్పీడ్గా.
హాయ్ అన్న.
19 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కర్ర స్పీడు బండి వెనకమాలనే ఉంది.
తారకన్నా చూడన్నా, ఫుల్ జూమ్ చేశాను, ఎలా వస్తుందో.
సమయం పూర్తయినది. ఓకే, చత్రాన్ని
అన్నా నాది మైదుకూరు దగ్గర పల్లె అన్న.
ట్రాక్టర్ రానియండి. 12వ జత వారు బయలుదేరి రావాలండి.
అయిపోయాయి అన్న కేటగిరీ భాగంలో.
మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల, విజయవాడ.
అదే అన్న చెప్తే జూమ్ చేయి జూమ్ చేయి అని అడుగుతున్నారన్న చాలామంది. నేను అదే అంటున్నా, నాకే అసలు జూమ్ చేస్తే వీడియో ఫోటో కనపడట్లేదు సరిగా.
దాటే పరిస్థితుల్లో లేవులే.
మినిమం తీస్తే జూమ్ చేయి అంటున్నారు.
ఆర్కే వాడి ఫస్ట్లో ఉండి తర్వాత ఎర్లపాటి.
పోనిచ్చి ముందుకు రండి. GMR bulls గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 16 పట్టెలు పూర్తి చేసుకుని తిరిగి 2 అడుగుల దూరం, 4002 అడుగులు, 4002 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఈ జత 4002 అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో ఆర్కే బుల్స్ వేటపాలెం వారి జత 4507 అడుగుల 1 అంగుళం దూరం లాగి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో మంగు రమాదేవి గారు, గౌరవ ఎర్లపాడు సర్పంచ్ వారి జత 4783 అడుగులు 3 అంగుళములు.
అన్న, కనుక్కుంటానన్న మేళ్ళ చెరువు గురించి ఇట్లా ఇటు పక్కకు వస్తే అన్న.
ఏ ఛానల్ ఇది?
Ram Ongole bulls 360, Ram Ongole bulls 360, 360.
వస్తున్నారా? ఓకే, జత పోటీకి వస్తున్నాయి.
Ram Ongole bulls 360. అన్న, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం అన్న.